ప్రధానంగా అనంతపురం జిల్లా రైతాంగానికి ఏ రకంగా బాసటగా నిలవాలి అనేటువంటిది ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. పద్నాలుగుకు పద్నాలుగు స్థానాలు అందించినటువంటి ఈ జిల్లా రైతుల రుణం తీర్చుకోవడమే మా ప్రధాన లక్ష్యం. రైతు కష్టాల్లో నిలబడి మేము మీ వెనకాల ఉన్నాము అని చెప్పేందుకే ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది అనేటువంటి చెప్తా ఉన్నాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు కష్టపడి పంట పండిస్తే సరిపోదు, ఆ పంటకి మార్కెటింగ్ రావాలి. పంటని నారు దగ్గర నుంచి కోత వరకు అనేక సమస్యలు ఉన్నాయి. ఈ రోజు మధ్యాహ్నం జరగబోయేటువంటి ఆ డిస్కషన్ జరుగుతాయి. ఇందులో టెక్నాలజీ ఎక్స్పర్ట్స్ వచ్చారు, యూనివర్సిటీ ప్రొఫెసర్స్ వచ్చారు, కంపెనీలు వచ్చారు, టెక్నాలజీ ఎక్స్పర్ట్స్ వచ్చారు, కార్పొరేట్ సంస్థలు వచ్చాయి. ఇవన్నింటినీ కూడా ఏంటంటే ప్రీ హార్వెస్ట్ ఏంటి, కోతకు ముందేంటి, కోత తర్వాత ఏంది, మార్కెటింగ్ ఏంటి. ఇవాళ మనం చూస్తున్నాం, మిర్చి పంట మనం పండిస్తే పోయిన సంవత్సరం ఇరవై వేలు ఉంటే ఈ సంవత్సరం పద్నాలుగు వేలకు పడిపోయింది. మరి అట్లానే అనేక పంటలు, దానిమ్మ కావచ్చు, లేకపోతే సీతాఫలం కావచ్చు, ఈ జిల్లాలో ఇరవై నాలుగు పంటలు పండితే ధరల ఫ్లక్చుయేషన్ ఉంది. ఉన్నంత వాటిలో బెస్ట్ ప్రైస్ ని మనం ఎట్లా అందుకోవాలి? మన ముందు కొన్ని లక్ష్యాలు పెట్టుకుని పనిచేస్తున్న రైతు కష్టపడి పంట పండిస్తే మెరుగైన ప్రోడక్ట్ ఎట్లా తీసుకురావాలి, క్వాలిటీ ప్రోడక్ట్ ఎట్లా తీసుకురావాలి. ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గా ఈరోజు అనంతపూర్ ఉంది. దీన్ని ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఇండియాగా తయారు చేయడానికి ప్రభుత్వంగా మేమేం చేయాలి అనేటువంటిది ఆలోచన చేసుకోవడానికి, అందరి సలహాలు తీసుకోవడానికే ఈరోజు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. బ్రాండ్ అనేటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్. ఎవరికైనా కూడా ఇవాళ బ్రాండ్ ఉంటేనే తప్ప, ఇవాళ బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ ఉంది, chandrababu ఉన్నాడు కాబట్టే ఢిల్లీలో ఇవాళ పనులు చేసుకోగలుగుతా ఉన్నాం, పరిశ్రమలు పెట్టుబడులు రాగలుగుతా ఉన్నాయి. నమ్మకం అనేటువంటిది ఒకటి ఉంది కాబట్టి chandrababu నాయుడు గారి మీద బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది ఇవాళ ఎస్టాబ్లిష్ కాగలుగుతోంది. అట్లానే హార్టికల్చర్ లో బ్రాండ్ అనంతపూర్ అనేటువంటిది ఎస్టాబ్లిష్ కావాలి. పక్క పక్కన మూడు పొలాలున్నా ఇది అనంతపూర్కు సంబంధించినటువంటి అరటి పండు, అనంతపూర్ మామిడికాయను అంటే కొనుగోలుదారుడు అనంతపూర్ పండు మీద చేయేసేటువంటి మార్కెటింగ్ ని క్రియేట్ చేయడమే ఈరోజు ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఎప్పుడైతే ఆ మార్కెటింగ్ క్రియేట్ అవుతుందో మన రైతుకు ఆ కష్టాలు ఇబ్బందులు అనేటువంటి తొలుగుతాయి. ఇది ఒక్కసారిగా జరగదు. దీంట్లో అనేక రకాలు ఉన్నాయి. క్వాలిటీ పెరగాలి, మంచి బ్రీడ్ సెలెక్షన్ కావాలి, ఎక్స్పోర్టబుల్ వెరైటీ కావాలి. సో ఇవన్నింటిలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంది, కోల్డ్ చైన్ సప్లై మెకానిజం కావాలి, మరి లాజిస్టిక్స్ హబ్ కావాలి. ఇవన్నింటినీ ఏ రకంగా మనం మెరుగుపరుచుకోవచ్చు? ఒక ఎక్స్పెరిమెంట్ మనం తాడిపత్రిది గతంలో చేశాం, మళ్ళీ మొన్న చేశాం. బనానా ఎక్స్పోర్ట్ బ్రహ్మాండమైనటువంటి రిసీవింగ్ ఉంది. ఈరోజు ట్రైన్లు ట్రైన్లు పోతా ఉన్నాయి. అవి పోతేనే మనకు గిట్టుబాటు ధర వస్తుంది. ఎప్పుడైతే అది పోకపోతే మనకు గిట్టుబాటు ధర రాదు. మనం పూర్తిగా ఎగుమతి మీద ఆధారపడక్కర్లేదు. మన బ్రాండ్ ఎప్పుడైతే ఎస్టాబ్లిష్ అవుతుందో మనం ఉన్నటువంటి వంద కోట్ల జనాభానే చాలు మన ప్రోడక్ట్లకు డిమాండ్ క్రియేట్ చేయడానికి. ఇవాళ ఢిల్లీలోకి వెళ్తే మన కర్బూజా is preferred. చాలా మంది రైతులు ఉన్నారు, ఈడ పండించే వాళ్ళు ఉన్నారు. ఈడ లారీకి ఎత్తి నెక్స్ట్ డే ఫ్లైట్ ఎక్కిపోయి మార్కెట్లో కూర్చొని అమ్ముకొని వచ్చేటువంటి రైతులు కూడా నాకు తెలుసు. ఢిల్లీ మార్కెట్లో అనంతపూర్ కర్బూజాకి న్యాచురల్ గానే ఒక బ్రాండింగ్ వచ్చింది. రైతుల స్వశక్తితో ఈ ఇందాక రాజశేఖర్ గారు చెప్తా ఉన్నారు, సహజంగా ఇక్కడ ఉన్నటువంటి టేస్ట్ వస్తుంది, బ్రిక్స్ వాల్యూలో ఆయన చెప్తూ వచ్చాడు. స్వీట్నెస్ ఉండడం మూలన దాంతో పాటు షెల్ఫ్ లైఫ్ కూడా ఎక్కువ ఉంది, మన ప్రోడక్ట్ ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. సో ఇవన్నింటి వల్ల ఉంది. కాకపోతే ప్రభుత్వంగా మేమేం చేయాలి, రైతుకి ఎట్లా బాసటగా నిలబడాలి, ఈ సౌకర్యాలన్నింటినీ ఎట్లా కల్పించాలి అనేటువంటి దాని ఉద్దేశమే ఇవాళ హార్టికల్చర్ కాన్క్లేవ్ యొక్క ప్రధాన ఉద్దేశం. దాదాపు వంద సంస్థలు పార్టిసిపేట్ చేస్తా ఉన్నాయి.